ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో ఏపీలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఆదాయ వనరుల సమీకరణపై దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా రుణాలపై ఎక్కువగా ఆధారపడింది. అధికారంలోకి రావడానికి ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేయడానికి అవసరమైన నిధులను కూడగట్టుకునే ప్రయత్నాల్లో పడింది కూటమి సర్కారు. ఇందులో భాగంగా ప్రభుత్వానికి చెందిన సెక్యూరిటీ బాండ్లు, స్టాక్స్ను వేలానికి పెట్టే సాంప్రదాయాన్ని అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కొనసాగిస్తోంది. ఇప్పటికే దశల వారీగా వేల కోట్ల రూపాయల విలువ చేసే సెక్యూరిటీ బాండ్లను వేలానికి పెట్టిన విషయం తెలిసిందే. ఇప్పుడు మరోసారి అప్పులకు వెళ్ళింది చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సర్కారు. తాజాగా ఐదు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలను సమీకరించుకోనుంది. దీనికి అవసరమైన ఐదు స్టాక్స్ను రిజర్వ్ బ్యాంక్ వద్ద వేలానికి పెట్టింది. ఇందులో ఒక స్టాక్ విలువ పద్నాలుగు వందల కోట్ల రూపాయలు, మరొకటి పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు. ఇక మిగిలిన మూడు స్టాక్స్ విలువ ఒక్కొక్కటి వెయ్యి కోట్ల రూపాయలు. ఈ నెల మూడవ తేదీ అంటే గురువారం ఈ స్టాక్స్ వేలానికి రానున్నాయి. Reserve Bank of India core banking solution ద్వారా ఈ వేలం పాట సాగనుంది. కాంపిటేటివ్, నాన్ కాంపిటేటివ్ బిడ్స్ రూపంలో వాటిని విక్రయిస్తోంది. ఈ స్టాక్స్ కాల వ్యవధి ఒకటి పదహారు సంవత్సరాలు కాగా మరొకటి పదిహేను సంవత్సరాలు. మిగిలిన మూడింటి లెక్కగడితే ఎనిమిది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు. వ్యక్తులు లేదా సంస్థలు వీటిని కొనుగోలు చేయవచ్చు. కాంపిటేటివ్ విధానంలో ఈ ఐదు స్టాక్స్ను కొనదలిచిన వారు గురువారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల మధ్య, నాన్ కాంపిటేటివ్ విధానంలో వాటిని కొనదలిచిన వారు అదే తేదీన ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల మధ్య తమ బిడ్స్ను దాఖలు చేయాల్సి ఉంటుందని ఆర్బీఐ తెలిపింది. ఏపీతో పాటు మరికొన్ని రాష్ట్రాలు తమ స్టాక్స్ను రిజర్వ్ బ్యాంక్ వద్ద వేలానికి పెట్టాయి. హిమాచల్ ప్రదేశ్ తొమ్మిది వందల కోట్లు, జమ్మూ కాశ్మీర్ ఐదు వందల కోట్లు, మేఘాలయ మూడు వందల యాభై కోట్లు, పంజాబ్ మూడు వేల మూడు వందల కోట్లు, రాజస్థాన్ వెయ్యి కోట్ల మేర స్టాక్స్ను వేలానికి పెట్టాయి.